ఈ రోజుటి చిలిపి ప్రశ్న, ఈయన వస్తే ఎవరైనా నోరు తెరవాల్సిందే. ఈ ప్రశ్నకి సమాధానం వీడియో చివరిలో చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. మీ ఫ్రెండ్స్కి సెండ్ చేయండి, షేర్ చేయండి. ఏదో కొంత అయినా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు చెప్పుకోబోయే కథ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున శివముక్కోటి గురించి చెప్పుకోబోయే కథ.
ఇక కథలోకి వెళదాం. చోళరాజ్యంలో పూర్వం కావేరీ నదీ తీరంన ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతను అతని భార్య ఇద్దరూ కలిసి శివభక్తులకు సేవ చేస్తూ ఉంటారు. వారు శివభక్తులకు భోజనం పెట్టిన తర్వాతే వారు భోజనం చేయటం ఒక వ్రతంగా చేసుకుంటారు. శివభక్తులకు సకల సపర్యలు చేస్తూ ఉండటం వల్ల వారికి శివభక్తుల ముందు అతను చిన్న పిల్లాడిలాగా భావించి పూజలు చేసేవాడు. కాబట్టి ఇతని పేరు చిరుతాండ నాయనార్ అని పేరు పెట్టారు. ఇది లోకంలో ప్రసిద్ధైన పేరు. ఈ విధంగా భక్తుల సేవలో కాలం గడుపుతూ ఉండగా ఒక కుమారుడు పుట్టాడు. అతని పేరు సిరియాళ దేవుడు. అతను పేరు పెట్టి అతన్ని అల్లారు ముద్దుగా చూసుకునేవారు. ఒకరోజు ఆదిదేవుడు పరమశివుడు అతనిని పరీక్షింప చూశాడు. ఒక సన్యాసి రూపంలో వచ్చి చిరుతాండ నాయర్ ఇంటి ముందుకు వచ్చి భవతీ భిక్షాం దేహి అంటాడు. వెంటనే వారి భార్య వచ్చి, స్వామి, మా వద్ద శివభక్తులకు ఆహారం పెట్టిన తర్వాత మాత్రమే మిగతా వాళ్ళకు ఆహారం పెడతాము. ఈ రోజున వారు రాకపోవటం వలన వారి కోసం నా భర్త తీసుకురావటానికి వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత భోజనం పెడతాను, లోపలికి రండి అంటుంది
చిరునాయర్ భార్య.
ఇంటి లోపలికి వచ్చి ఆసనులు కమ్మంటుంది. కానీ ఆ స్వామి ఇలా అంటాడు, నేను చిరునాయర్ కోసం మాత్రమే వచ్చాను, అతను లేకుండా ఇంట్లోకి ఎలా రాను? నేను గణపతి స్వామి దేవాలయం చెట్టు కింద కూర్చుని ఉంటాను, అతను వస్తే ఆ అత్తి చెట్టు కింద ఉన్నానని చెప్పండి అని చెప్పి వెళ్ళిపోతాడు ఆ సాధువు. ఇంతలో అతను శివభక్తులు దొరకక నిరుత్సాహంగా ఇంటికి తిరిగి వస్తాడు చిరునాయర. జరిగిన విషయం భర్తకు మొత్తం వివరంగా చెబుతుంది.
భైరవస్వామి ఇంటికి వచ్చారు, భవతీ భిక్షాందేహి అన్నారు. అయితే మా భర్త గారు ఇంట్లో లేరు, లోపలికి వచ్చి కూర్చోండి అన్నాను. భర్త లేకుండా నేను లోపలికి రాను, నేను చిన్ననాయనారు గురించి మాత్రమే వచ్చాను అని చెప్పి వెళ్ళారు అని వివరంగా చెప్తుంది.
ఆ మాటలు వినగానే భర్త చాలా సంతోషంతో అక్కడికి వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చున్న స్వామీజీని చూసి నమస్కారం పెట్టి, స్వామి, మీరు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించడానికి, మమ్మల్ని తృప్తిపరచడానికి మా ఇంటికి రావాలి అని కోరుకుంటాడు. అప్పుడు ఆ స్వామీజీ ఇలా అంటాడు, నేను 6 నెలలకు ఒకసారి మాత్రమే ఆహారం తీసుకుంటాను
జంతువుల ఆహారం మాత్రమే
అంటాడు. దానికి నాయనార్ ఇలా అంటాడు, స్వామి, నా వద్ద అన్ని రకాల జంతువులు, కోళ్లు, మేకలు, గొర్రెలు, గుర్రాలు అన్ని రకాల పశు సంపద ఉంది. మీరు త్వరగా చెప్తే నేను వండి వడ్డిస్తాను అని చెప్తాడు. దాంతో అతను, నేను తినడానికి అడిగింది పశువుల మాంసం కాదు, మనిషి మాంసం. అదీ కాకుండా అతనికి 5 సంవత్సరాల లోపు వయసు మాత్రమే ఉండాలి, వారి తల్లిదండ్రులు ప్రేమగా పెంచుతూ ఉండాలి అని షరతులు కూడా విధిస్తాడు. ఆ షరతులు విన్న తర్వాత ఇంకొక విషయం కూడా చెప్తాడు. అతని తల్లిదండ్రుల్లో తల్లి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకుంటే తండ్రి కత్తితో నరకాలి. అది చూసి సంతోషంగా ఆ పిల్లవాడు ప్రాణం వదలాలి. కానీ మీలో ఏ ఒక్కరు కూడా కన్నీళ్లు రాల్చకూడదు. ఒకవేళ మీరు కన్నీరు కారిస్తే ఆ పాపం నాకంటుతుంది. అందుకే మీరు సంతోషంగా పిల్లవాడిని బలివ్వాలి అంటాడు ఆ సన్యాసి. దానికి నాయనార్ ఇలా పలికాడు. వెళ్ళి ఇంటి లోపలికి భార్యతో ఇలా అంటాడు, ఒక చిన్న పిల్లవాడిని చంపి అతని మాంసాన్ని వారికి ఆహారంగా ఇవ్వాలని అడిగాడని చెప్తాడు. భార్య ఆలోచించకుండా గురుకులంలోకి వెళ్ళి కుమారుని పిలిపించుకురండి అంది. కుమారుణ్ణి భుజాల మీద వేసుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. ప్రేమగా స్నానం చేయించారు తల్లిదండ్రులు. కొత్త బట్టలు వేసించి నీటుగా అలంకరించారు. తల్లి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకోగా తండ్రి కత్తితో ముక్కలు ముక్కలుగా నరికి పక్కన పెడతాడు. తల్లిదండ్రులు సంతోషంగానే చేసే ఈ పనికి సిరియాళుడు కూడా తృప్తిగా నవ్వుతూ ఉంటాడు. ఇక భర్త తలమాంసం కూరను పనికిరాదని చెప్పి మిగిలిన భాగాలను వండమని భార్యగా ఆజ్ఞాపిస్తాడు.
కూరలు వండి సిద్ధంగా మునుస్వామి కోసం పెడతారు.
అన్ని రకాల కూరలు సిద్ధం చేసి భైరవయోగిని పిలుస్తారు. అతని వద్దకు వెళ్లి నమస్కారం పెట్టి, స్వామి, మీరు కోరినట్లుగా భోజనం తయారు చేయించాను, వచ్చి ఆస్వాదించండి అని వేడుకుంటాడు. ఆ వండిన వంటలన్నీ యోగి ముందు ఉంచి ఒక అరటి ఆకును విస్తరిగా వేసి దాన్ని శుభ్రంగా కడిగి వండిన వంటలన్నీ విస్తరి నిండా వడ్డిస్తారు. వాటిని చూసి ఆ యోగి, నేను చెప్పినట్లుగా అన్నీ భాగాలను వండారు కదా అని అంటాడు. ఆ మాటకి ఈ దంపతులు ఇలా సమాధానం చెప్తారు. మీరు తలమాంసం తినరేమో అనుకుని వండలేదు స్వామి, మిగిలినవన్నీ వండాము అంటారు. దానికి శివయోగి, అయ్యో ఎంత పని చేశారు, నాకు ఎంతో ఇష్టమైనది తలమాంసమే కదా, దాన్ని ఎందుకు వండలేదు అన్నాడు. వెంటనే దంపతులు తలలు కూడా రోట్లో వేసి దంచి కూర వండి వడ్డించారు విస్తట్లో. అప్పుడే భైరవయోగి ఇలా అంటాడు, నాకు ఒంటరిగా కూర్చుని తినే అలవాటు లేదు, మీ కొడుకు ఉంటే అతన్ని పిలవండి, నాతో కలిసి భోజనం చేస్తాడని అంటాడు. దానికి నాయనార్ ఇలా అంటాడు, అతను ఇక్కడ లేడని సమాధానం చెప్తాడు. లేదు, నీ కొడుకు ఇక్కడకు వస్తేనే మేము భోజనం చేస్తాము, అట్లా అయితేనే నాకిష్టం అంటాడు స్వామీజీ. కాబట్టి మీ కుమారుడు గట్టిగా పిలవండి అంటాడు. ఒక్కసారిగా ఆ దంపతులు పిలుస్తారు. కొడుకు గురుకుల పాఠశాల నుండి పరిగెత్తుకుంటూ వస్తున్నట్లుగా కనిపిస్తాడు. తల్లి ప్రేమతో ఆలింగనం చేసుకుని కౌగులించుకుంటుంది. వెంటనే తండ్రికి అందిస్తుంది. భర్త చేతులతో అతనిని తీసుకుంటాడు. కొడుకు రావటం వలన సంతోషంగా ఉంటుంది వారి మనసులో. అందరూ కలిసి భోజనాలు చేస్తారు. వెంటనే భైరవస్వామి మాయమయ్యాడు. శివస్వామి ప్రత్యక్షమయ్యారు. శివపార్వతులు ఇరువురు ఈ ముగ్గురి యొక్క భక్తిని చూసి శివ సాన్నిధ్యాన్ని
ఈ ముక్కోటి రోజునే సంతోషంగా తీసుకుని వెళతారు.
ఓం నమః శివాయ.
ఈ వీడియోలో మొదటి అడిగిన ప్రశ్నకు సమాధానం ఆవులింత.